Friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి. వీడియో లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నులారో వారందరికీ రైతు భరోసా అనే పథకం ద్వారా ఎకరానికి ఏడు ఐదు వందల రూపాయలు అందించడానికి అన్ని ఏర్పాట్లు పూర్తి చేసింది. ఇక ఈ తేదీ నుంచి అయితే రైతుల ఖాతాల్లోకి డబ్బులు విడుదల అవుతాయని చెప్పడం జరిగింది. ఇక మరి ఏ తేదీ నుంచి డబ్బులు విడుదల చేస్తారు, రైతులు కొత్తగా అప్లై చేసుకోవాలంటే ఏం చేయాలి అనే వివరాలన్నీ ఇప్పుడు వీడియోల ద్వారా తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోను లైక్ చేయండి, తెలిసిన వారందరికీ షేర్ చేయండి. కేరళ కనుక వెళ్ళినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులున్నారో వారందరూ ఎంతో ఆశగా ఎదురు చూస్తుంది రైతు భరోసా అనే పథకానికి సంబంధించి. ఇంకా రైతు గత ప్రభుత్వం అయితే రైతు బంధు అనే పథకం ద్వారా ఎకరానికి ఐదు వేల రూపాయల చొప్పున సంవత్సరానికి పదివేల రూపాయలు విడుదల చేసేది. ఇక కాంగ్రెస్ ప్రభుత్వం అయితే అధికారంలోకి వస్తే ఇరవై ఐదు వందల రూపాయలు పెంచి ఏడు వేల ఐదు వందల రూపాయలు సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది. ప్రభుత్వం అధికారంలోకి వచ్చేసరికి యాసంగి సీజన్ మొదలైంది. పాత పద్ధతిలోనే ఎకరానికి ఐదు వేల రూపాయల చొప్పున రైతుల ఖాతాల్లోకి జమ చేయడం జరిగింది. ఇప్పుడు వానాకాలం సీజన్ నడుస్తుంది. రెండు నెలల సమయం కావస్తున్నా ఇంకా రైతు భరోసాకు సంబంధించి డబ్బులు విడుదల చేయలేదు. డబ్బులు విడుదల చేయాల్సిన సమయం వచ్చింది కాబట్టి బడ్జెట్లో కేటాయించడం జరిగింది. కానీ నిధులు కొరత ఎక్కువగా ఉండటం వల్ల బడ్జెట్లో కేటా బడ్జెట్లో కేటాయించిన అమౌంట్ను అయితే విడుదల చేయలేకపోతుంది. అంతకంటే ముందుగా రైతులకు రైతు రుణమాఫీని విడుదల చేయడం జరిగింది. లక్ష రూపాయలు, రెండు లక్ష యాభై, రెండు లక్షలు ఆ డబ్బులు జమ చేయడానికే నానా అవస్థలు పడి ప్రభుత్వం అప్పులు తీసుకొచ్చి రైతులకు రుణమాఫీని అందించడం జరిగింది. ఇప్పుడు రైతు భరోసా అందిస్తామనే నేపథ్యంలోనే మనకు వర్షాలు బీభత్సాన్ని సృష్టించాయి. చాలామంది రైతులు అయితే పంటల లక్షల ఎకరాల పంటలు నష్టపోయారు. వారందరినీ ఆదుకోవడానికి అయితే ప్రభుత్వం ముందుకు వచ్చింది. ఇప్పుడు పునరావాస కేంద్రాల్లో ఉండి ఇళ్లలోకి వెళ్తున్న వారికి పదివేల రూపాయలు ఆర్థిక సహాయాన్ని అందిస్తుంది. ఇంకా కొంచెం ఎక్కువ అమౌంట్ అందించాలని కూడా ప్రజలు అయితే అడగడం జరిగింది. ఇప్పుడు మనకు రైతులు పంట నష్టపోయారు కాబట్టి వారికి పంట నష్ట పరిహారాన్ని అందించడానికి ఏర్పాటు చేస్తుంది. ఏ రైతు ఎంత నష్టపోయారు, ఎన్ని ఎకరాల నష్టపోయారు అనే పంట నష్ట పరిహార నమోదును నమోదును స్వీకరిస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. ఎవరైనా నమోదు చేసుకున్నట్లయితే మీరు పంట నష్ట పరిహారాన్ని నమోదు చేసుకోవాల్సిందిగా తెలియచేయడం జరిగింది. ఇక తర్వాత మనకు రైతులు ఎంతో ఆశగా ఎదురు చూస్తుంది రైతు భరోసా. ఈ రైతు భరోసా సాయాన్ని అందించాలని కూడా చాలామంది ఎదురు చూస్తున్నారు. కాబట్టి వీరందరి కోసం అయితే ఈ నెల చివరి వారం లేదా వచ్చే నెల నుంచి అయితే రైతు భరోసా సాయాన్ని రైతుల ఖాతాల్లోకి జమ చేస్తామని చెప్పడం జరిగింది. ఇంకా ఎవరైనా రైతు భరోసా పథకానికి దరఖాస్తు చేసుకోవాలంటే మీ దగ్గరలోని ఏవో కార్యాలయానికి వెళ్ళి దరఖాస్తు చేసుకోవాల్సిందిగా తెలియచేయడం జరిగింది.